సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీరిచ్చే మద్దతు ఎంతో అమూల్యమైనది. ఈరోజు మన దగ్గరున్న అర్జీని పరిశీలిద్దాం. ఏటి ఒడ్డు ఉప్పరపాలెం గ్రామము, చెరుకూరు పంచాయతీ, కాకుమాను మండలం వాస్తవుడైన వ్యక్తితో నాకు నా తల్లిదండ్రులు 29/5/2019న బాపట్ల మా తల్లిదండ్రుల నివాసంలో వివాహం జరిపించినారు. వివాహ సమయంలో నా తల్లిదండ్రులు 5 లక్షల రూపాయల నగదు, 2.5 సెంట్లు స్థలము, ఇతర లాంఛనాలు నా భర్తకు అప్పజెప్పినారు. దరిమిలా నాకు ఒక మగ సంతానము కలిగినాడు. క్రమేణా నా భర్త తనకు ఇచ్చిన లాంఛనాలన్నీ అమ్ముకోవడంతో పాటు నా భర్తకు వారసత్వంగా వచ్చిన ఆస్తి 1 ఎకరం భూమిని కూడా తాగుడు వ్యసనానికి బానిసై అమ్ముకొని ఉన్నాడు. నా భర్త ఇటీవల నన్ను ప్రతిరోజు కొడుతూ అధిక కట్నం తెమ్మని వేధిస్తున్నాడు. నా భర్త తాగుడు వ్యసనంతో పాటు ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకొని పై విధంగా నన్ను వేధిస్తున్నాడు. 2 రోజుల క్రితం నా అత్త, నా భర్త, నా భర్త అన్న, నా భర్త మేనమామ కలిసి నాపై దౌర్జన్యం చేయడంతో నేను నా తల్లిదండ్రులకు వద్దకు వచ్చి బాపట్లలో నివాసం ఉంటున్నాను. కావున పై ఘటనను విచారించి నాకు న్యాయం చేయ ప్రార్థన. ఇట్లు బాపట్ల నివాసిని. ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైన అర్జీ. ధన్యవాదములు.